My dear YouTube family members, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడే మీరు ఫర్ the first time నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఉంటుంది, అది కొట్టండి. అది కొడితే ఎప్పుడు వీడియో చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది, లేదంటే నోటిఫికేషన్ మీ దాకా రాదనమాట. ఈరోజు ఒక మంచి టాపిక్ మీద వీడియో చేస్తున్నానండి, ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ వీడియో చాలా చాలా బాగా యూజ్ అవుతుంది, తెలియని విషయాలు కొన్ని నేర్చుకుంటారు. ఎస్, ముఖ్యంగా ఆడవాళ్ళకి అందం అంటే ఎంత ఇష్టమో యాజ్ ఏ అమ్మాయిగా నేను చెప్పనవసరం లేదనుకోండి. దీనికోసం చాలా చాలా సోప్స్ వాడతారు, మార్కెట్లో దొరికిన సీరమ్స్ అంటారు, ప్యాక్లు, ఓ కాస్మెటిక్స్ రంగానికి అంతు పంతు లేని సంపాదన కూడా వస్తుంది. ఎస్, ఓకే, ఇప్పుడు ఒక మంచి ఆర్గానిక్గా మనం ఇంట్లోనే సౌందర్య సంరక్షణ కోసం ఒకటి ఖచ్చితంగా వాడాలండి. దాని మీద ఈరోజు ఈ వీడియో అనమాట. సబ్బుల్లో కానీ, షాంపూల్లో కానీ, ప్యాకుల్లో, సీరంలో ఇది లేకుండా ఏ ఉత్పత్తిని తయారు చెయ్యరంట. అదే ఇది అది గ్లిజరిన్ అంటారండి. ఇది మనకి మెడికల్ షాప్స్లో దొరుకుతుందన్నమాట. విడిగా మనకి బ్యూటీకి సంబంధించిన కాస్మెటిక్ షాప్స్లో ఉంటుంది. కాకపోతే ఇది తెచ్చుకోండి, ఇది ప్యూర్ జనరల్ అనమాట. ఇది జేఎంపీ సర్టిఫైడ్ గ్లిజరిన్ ప్యూర్ అని ఉంటుంది. ఇలా ఇలా ఉంటుంది బాటిల్ చూడండి. ఇది మెడికల్ షాప్లోనే దొరుకుతుంది. యాక్చువల్గా మన స్కిన్ని మాయిశ్చర్ చేయటానికి, సాఫ్ట్గా చేయటానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. గ్లిజరిన్ అనేది ఒక ఆర్గానిక్ సమ్మేళనం అనమాట. కూరగాయలు, కొన్ని రకాల కొవ్వులు, నూనెల నుంచి దీన్ని తయారు చేయటం జరుగుతుంది అనమాట. అయితే అందుకే దీన్ని ఆర్గానిక్ సమ్మేళనం అన్నారనమాట. ఓకే, దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి ఏంటనేది చెప్తానండి. ప్రజెంట్ మనకి ఈ చలికాలంలో చర్మం అంతా పొడిబారిపోతూ ఉంటుంది, డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. అయితే గ్లిజరిన్ని తీసుకోండి, ఒక టూ డ్రాప్స్ గ్లిజరిన్ తీసుకొని అందులో ఒక్క ఒక్క చుక్క నిమ్మరసం కలిపేసి చక్కగా రాత్రిపూట పడుకోబోయే ముందు మీ స్కిన్కి అప్లై చేసుకొని పడుకోండి. ఇలా చేయటం వల్ల ఈ కాలంలో మీ చర్మం పొడిబారిపోకుండా తేమగా అందంగా ఉంటుంది మీ చర్మం. ఇలా అంటే ఇలా అనంగానే తెల్ల గీత పడుతుంది కదా, అది పడకుండా ఉంటుంది అనమాట. స్కిన్ సాఫ్ట్గా లేదు, గగ్గురు గగ్గురుగా ఉంటుంది కొంతమందికి, వాళ్ళు దీన్ని రాత్రిపూట రాసుకోవాలి. ఎలా రాసుకోవాలంటే ఒక్క చుక్క కొబ్బరి నూనె కలిపి దీన్ని రాసుకోవాలి. గ్లిజరిన్ ఎప్పుడూ కూడా సింగిల్గా యూజ్ చెయ్యకూడదు, గుర్తుపెట్టుకోండి. దీనిలో ఏదన్నా మిక్స్ చేసి మాత్రమే అప్లై చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మంచి టోనర్ మనం యూజ్ చేయాలనుకున్నప్పుడు రోజ్ వాటర్ తీసుకోండి. ఒక ఇంత ఎంఎల్ రోజ్ వాటర్ తీసుకున్నాం అనుకోండి, దీంట్లో ఒక రెండు చుక్కలు గ్లిజరిన్ కలిపి చక్కగా షేక్ చేసి స్ప్రేలా చేసుకోండి. దీనివల్ల స్కిన్ హైడ్రేషన్గా ఉంటుంది, తేమగా ఉంటుంది అనమాట. అలాగే మీరు ఏదైనా ఒక మంచి ఫేస్ ప్యాక్ యూజ్ చేస్తున్నారు, అందులో ఒక రెండు చుక్కల గ్లిజరిన్ కలుపుకోండి. దానివల్ల ఏమవుతుందంటే స్కిన్ మీద ఉన్నటువంటి ఓపెన్ పోర్స్ని రెడ్యూస్ చేస్తుంది. అండ్ ఇంకొకటి, చర్మానికి ఒక మంచి మాయిశ్చరైజింగ్ కూడా తీసుకొస్తుంది.
కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉన్నాయా? పొటాటో జ్యూస్ ఉంటుంది. పొటాటో జ్యూస్లో ఒక్క చుక్క గ్లిజరిన్ కలిపి ఈ కళ్ళ కింద పెట్టుకోండి. ఈ కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. ఇక్కడ మీకు బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ లాంటివి వస్తున్నాయా? ఒక టేబుల్ స్పూన్ పంచదార తీసుకొని కొంచెం నిమ్మరసం, కొంచెం గ్లిజరిన్ కలిపి చక్కగా ఇలా మసాజ్ చేయండి. మొత్తం బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ మొత్తం రిమూవ్ అయిపోతాయి అన్నమాట. ఇది స్కిన్కే కాదండి, హెయిర్కి కూడా. మీరు ఏదన్నా హెయిర్ ప్యాక్స్ వాడేటప్పుడు ఒక్క డ్రాప్ వేసుకోండి, ఒక టూ డ్రాప్స్ అన్నా వేసుకొని పెట్టుకోండి. హెయిర్ కూడా చాలా మంచిగా మాయిశ్చరైజింగ్ అవుతుంది అనమాట. స్కిన్ సాఫ్ట్ అవుతుంది. అండ్ ఇంకొకటి, స్కిన్ లైటనింగ్ కూడా చేస్తుంది గ్లిజరిన్ అనమాట. ఫేస్ మీద ఎక్కడైనా సరే ట్యాన్ ఉన్నప్పుడు మీరు శుభ్రంగా ఇంటికొచ్చి కొంచెం బియ్యపిండి తీసుకొని, కొంచెం నిమ్మరసం పిండి, ఒక రెండు చుక్కలు గ్లిజరిన్ కలిపి చక్కగా ఫేస్ అంతా మసాజ్ చేసుకొని క్లీన్ చేయండి. అసలు మొత్తం రిమూవ్ అయిపోతుంది ట్యాన్ అంతా. ముఖ్యంగా మనం గ్లిజరిన్ ఎందుకు వాడాలి అంటే, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు, స్కిన్లో తేమ లేకుండా, హైడ్రేషన్ లేకుండా, చర్మం అంతా నిర్జీవంగా నల్లగా అయిపోయింది అనుకున్న వాళ్ళు ఈ గ్లిజరిన్ని ఎక్కువగా వాడుకోవచ్చు అనమాట. రాత్రిపూట పడుకోబోయే ముందు చక్క కొబ్బరి నూనెలో గ్లిజరిన్ కలిపి పెదాలకు రాసుకొని పడుకోండి. పెదాల్లో తేమ వస్తుంది, ఆ డ్రైనెస్ అదంతా పోయి మొత్తం చక్కగా మంచి టెక్స్చర్తో ఉంటుందన్నమాట. కాబట్టి గ్లిజరిన్ని మీరు ఏ ఫేస్ ప్యాక్లో యూజ్ చేయాలన్నా, హెయిర్ ఆయిల్స్లో కూడా ఒక్క చుక్క వేసుకొని యూజ్ చేయండి. అన్నిటికీ కూడా మీ స్కిన్కి తేమ, మాయిశ్చరైజింగ్ తీసుకొచ్చి స్కిన్లో మంచి షైనింగ్ అనేది తీసుకొస్తుంది. ఓకేనా? ఇది ఈరోజు నా వీడియో. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను మీకు అన్నీ కూడా క్లారిఫై చేస్తాను. Thanks for watching my video. Take care. Bye.